హాయ్ అండి, welcome to Vasavi Vasudaika Kutumbham. ఈరోజు అయితే జంతికలు 2 కేజీలు జంతికలు ఆర్డర్ ఉన్నాయి. ఇక నుండి చేశాను. ఇవి ఇంకా వేడిగా ఉన్నాయి. చల్లారిన తర్వాత దీన్ని ప్యాక్ చేయాలి. 2 కేజీలు కేజీ కేజీ ప్యాకింగ్ విడిగా చేసేస్తాను. అవి ముందుగా మనమైతే ప్రొసీజర్లోకి వెళ్ళిపోదాము. నేనైతే ముందుగా ఇది 4 తవ్వలు తీసుకున్నానండి వరిపిండి జంతికలకి. ఇదిగోండి, ఇది తవ్వ. ఈ తవ్వతోటి 4 తవ్వలు తీసుకున్నాను. అలాగే జల్లించి పెట్టేశాను ఆల్రెడీ ఇది. తర్వాత ఇదిగోండి శనగపిండి. శనగపిండి దీంతో తౌడేసి ఇంకొక సాల్ట్ వేసాను. దీంతో 1.5 అనమాట వేసాను. ఇప్పుడు ఈ రెండు కలిపేస్తున్నాను. రెండు కలిపేసాను. నెక్స్ట్ సాల్ట్ సరిపోద్ది. తర్వాత కారం, ఇది పచ్చికారం, ఇది 2 స్పూన్లు వేస్తే సరిపోద్ది. వాము కొంచెం ఎక్కువ వేస్తున్నానండి. ముందుగా మనం కలిపేయచ్చు ఇదంతానే. అంతా కలిపేసాను. ఇప్పుడు స్టవ్ మీద నీళ్లు పెట్టాను. నీళ్లు అంటే మరీ మరిగిపోకూడదు. మరీ మరిగిపోయింది అంటే బాగా నూకిపోయి ఇది నూనె లాగేస్తుంది జంతికలు వేసిన తర్వాతనే. అందుకు మరిగిపోకుండా కొంచెం వేడెక్కిన తర్వాత కొద్దిగా గోరువెచ్చని కంటే కొంచెం ఎక్కువగా వేడెక్కాలి. వేడెక్కిన తర్వాత అది నీళ్ళు ఇందులో పోసి కలిపేద్దాం. అయితే మనం దేంతో తీసుకున్నామో దాంతో ఒక గ్లాస్ పిండి అనుకోండి. ఒక గ్లాస్ పిండికి ఒక గ్లాస్ నీళ్ళే తీసుకోవాలి మనం. ఇప్పుడు నేను దీంతో 4 తవ్వలు తీసుకున్నాను కదా, ఇది దీంతో 4 తవ్వలు నీళ్లు పోసాను, తీసుకున్నాను, సరిపోద్ది. ఇది కొద్దిగా ఆయిల్, నీళ్ళు వేడి నీళ్ళు పోసే ముందు కొంచెం ఆయిల్ పోసుకున్నామంటే ఆ వేడి నీళ్ళతో పాటు ఇది కూడా అయిపోద్ది. ఇదిగోండి కొద్దిగా వేసాను ఆయిల్, సరిపోద్ది, మరీ ఎక్కువ వేయక్కర్లేదు. ఇదిగోండి నీళ్ళు కాసేసాను, వేడి నీళ్ళు. ఇది పోస్తున్నాను ఇప్పుడు. అన్నీ ఒకసారి పోసేయట్లేదు, కొన్ని పోసి మిగతా ఉంచుతున్నాను. కొంచెం తగ్గించే పోసుకోండి. ఒక్కొక్కసారి ఒకటికి ఒకటి పడతాయి, ఒక్కొక్కసారి కొంచెం తక్కువ పడతాయి. అందుకని ఒకసారి పోసుకోకుండా కొద్దిగా ఉంచేసుకుంటే మనకి సరిపోద్ది. పిండి అయితే మాత్రం గట్టిగా కలపాలండి. పిండి లూజ్గా అయితే కలపకూడదు. గట్టిగా కలిపితేనే మనకి బాగా గుల్లగా వస్తాయి. కాకపోతే చేతులు కూడా అంతే బాగా నొప్పులు పడతాయి. చూసారు కదా, ఇలా పొడి పొడిలాడుతూ ఉన్నట్టుంది. కొంచెం వాటర్ పడుతుంది ఇంకానే.
అండి చూసారు కదా, కలుపుతున్నాను. పొడి పొడిలో ఆడుతూ ఉంది కదా, ఇంకా మళ్ళీ నీళ్లు పోయలేదండి, ఇదే కలుపుతున్నాను ఇలాగా. అవసరమైతే పోయొచ్చు. అంటే ఇది పిండి కలిపిన తర్వాత చేతిలో తీసుకుని ఉండ అయ్యిందనుకో, ముద్దలాగా అయితే ఇంకప్పుడు నీళ్ళు పోయక్కర్లేదు. ఇంకా పొడి పొడిలో ఆడితే ఉండ అవ్వకుండా ఉంటే అప్పుడు నీళ్ళు పోద్దాం. ఇదిగోండి అయ్యింది కదా పిండి, ఇంకా నీళ్ళు పోయక్కర్లేదు. కానీ ఇంత గట్టిగా ఉంటేనే మనకి జంతికలు బాగా కమ్మగా ఉంటాయి, కరకరలాడుతూ ఉంటాయి, గుల్లగా ఉండి. చేతికి చూసారా అంటుకోవట్లేదు, ఇదిగో ఇలా చేతికి అంటుకోకుండా ఉండాలి. పిండి చేతికి అంటుకుంది అంటే జంతికలు బాగా రావండి, అది మాత్రం గుర్తుపెట్టుకోండి, చేతికి అంటుకోవట్లేదు. ఇదిగోండి ఇది బాగా కలిపేసాను. ఇంకా మీకు పొడి పొడిలు ఆడుతున్నట్టే కనపడుతుంది, మీకు వేసేటప్పుడు చూపిస్తాను. దీన్ని ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేద్దాం కాసేపు, ఎందుకంటే వేడిగా ఉన్నాయి కదా. చల్లారిన తర్వాత అప్పుడు జంతికలు వేయొచ్చును. ఒక అరగంట సేపు పక్కన పెట్టేస్తే చల్లారిన తర్వాత అప్పుడు వేయొచ్చు. అంటే పిండి బాగానే చల్లారింది, బాగా కలిపేసాను. దీన్ని జంతికల గొట్టంలో పెట్టేద్దాం ఇప్పుడు. ఇదిగోండి ఇది ఇదిగోండి ఇది పెట్టేసాను జంతికల గొట్టంలోని వేసేస్తాను. జంతికలు చుడుతున్నాను ఇప్పుడు. ఏంటే అంటే ఆయిల్ పెట్టేశాను, కళాయి పెట్టేసాను, ఆయిల్ కూడా కాగిపోయింది. కొంచెం వేసి చూసాను, ఇదిగో వేసేస్తున్నాను. అంటే కొంచెం నొక్కడానికి గట్టిగా ఉంటాయి, కాకపోతే జంతికలు అయితే మాత్రం టేస్ట్ బాగుంటాయండి ఇలా వేసుకున్నట్టు. తిరిగేసాను. ఇవి వేగిపోయినాయి, తీసేస్తున్నానండి ఇవి. తర్వాత ఇంకొక వాయి వేసేయచ్చు. మొత్తం అన్నీ ఇలా వేసేసాను. వేసేసి ఇక అయినాయి కదా, అవన్నీ వేగిపోయిన తర్వాత ఇదిగోండి వేగినవి తీసేస్తున్నాను ఇప్పుడు.
ఇంకా ఇవి వేగాలి. ఇవి అయిపోయిందండి. లాస్ట్ వాయి వేసాను. జంతికలు అయితే పూర్తి అయిపోయినాయి. అయిపోయినాయండి. ఇవి తీసేస్తున్నాను, స్టవ్ కట్టేస్తున్నాను. ఇదిగోండి జంతికలు అయితే అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇదిగోండి మొత్తం అన్నీ పూర్తి అయిపోయినాయి. Thank you for watching.